సీతారామయ్య ఇచ్చిన మాట గురించి కళ్యాణ్ ద్వారా తెలుసుకుని రాజ్ కావ్యాలను నిందిస్తున్న ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టిన ప్రకాశం. ఆనందంలో అపర్ణ కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? అసలు సీతారామయ్య గారు ఇచ్చిన మాట గురించి కళ్యాణ్ ద్వారా ప్రకాశం ఎలా తెలుసుకున్నాడు? మరి ధాన్యలక్ష్మి కావ్యరాజులను నిందించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీమంతానికి అందరూ కూడా అక్కడికి వెళ్తారు. ఇంకా కనకం ఉన్నంతలోనే సీమంతం ఏర్పాటు చేసి ఇంకా తూతూ మంత్రంలానే పూర్తి చేసేస్తుంది. ఇటు రుద్రానికి కానీ అటు స్వప్నకు కానీ ఎవరికీ నచ్చదు. మిగిలిన వాళ్ళంతా కనకం స్తోమత ఇంతే కదా అని సరిపెట్టుకుంటారు. చాలా thanks అమ్మా అనగానే, అదేంటి కావ్య నాకు thanks చెప్తున్నావు అనగానే, నా పరిస్థితి అర్థం చేసుకుని అక్కకు సీమంతం ఇక్కడ ఏర్పాటు చేశావు, ఎంత అప్పయిందో ఏంటో అని చెప్పాను. కానీ అవన్నీ నేను చూసుకుంటానులే, నువ్వైతే వెళ్ళు, అవన్నీ వాటి గురించి నువ్వు ఆలోచించుకు అని చెప్పి ఇంకా కావ్యనైతే కనకం పంపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రకాశం ఇంటి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండగా తన తండ్రి తనతో గడిపిన క్షణాల గురించి ప్రకాశం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు. కళ్ళల్లోంచి నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. అప్పుడే అపర్ణ కాస్త ప్రకాశం కళ్ళు తుడుచుకోవడం చూసి, ఏమైంది ప్రకాశం, కంట్లో ఏదైనా పడిందా లేక బాధపడుతున్నావా అని చెప్పాను గానీ, నాన్న గుర్తొచ్చారు వదినా అని చెప్పనేసరికి, మామయ్య గారా, మామయ్య గారితో గడిపిన క్షణాల గురించి జ్ఞాపకం తెచ్చుకుంటున్నావా, వీలైతే ఖాళీయే కదా వెళ్ళి మామయ్య గారిని చూసిరా, అప్పుడు కొంచెం నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావు కదా అని చెప్పాను కానీ, సరే వదిన ఇప్పుడే వెళ్ళి చూసొస్తాను అంటూ ప్రకాశం బయలుదేరుతూ ఉండగా, నేను వస్తానుండు ప్రకాశం అంటూ ఇందిరాదేవి బయలుదేరుతుంది. సరే రామ్మా అంటూ ఇద్దరు కూడా బయలుదేరి హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా కళ్యాణ్ అక్కడే కూర్చుని ఇంకా వీళ్ళిద్దరినీ చూడడంతో కళ్యాణ్ కాస్త ప్లాంక్ పక్కన పెట్టేసి, రా నానమ్మ రా రండి నాన్న అని చెప్పనేసరికి, ఏంట్రా ఏం రాస్తున్నావు అనగానే, ఏం రాస్తాను, పాటలు రాసుకుంటున్నాను అని చెప్పాను. కానీ అయ్యో నీకు ఇబ్బంది కలిగించానా కళ్యాణ్ అని చెప్పాను. కానీ అదేంటి నానమ్మ మిమ్మల్ని చూడడం నాకు ఇబ్బంది ఏంటి, నేనెప్పుడు అలా అనుకోను, తాతయ్యని ఇలా చూడడమే నా అదృష్టంగా భావిస్తున్నాను, అలాంటిటప్పుడు నేను ఎందుకు ఇబ్బందిగా ఫీల్ అవుతాను అనగానే సరే అని ఇంకా పక్కనే కూర్చుని ఉంటారు ఇద్దరు కూడా. అలా చూస్తూ కళ్ళు నీళ్లు తుడుచుకునేసరికి, ఏంటి నాన్న ఏం జరిగింది అనగానే, మా నాన్న బాగా గుర్తొస్తున్నారా అందుకే చూడ్డానికి వచ్చాననేసరికి ఇంకా బాధపడుతూ ఉండగా బయటకు తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి బాధపడకు నాన్న అని చెప్పాను. కానీ కావ్యరాజులు ఇద్దరూ వచ్చారా, బిల్లు కట్టేశారా అనగానే అన్నయ్య వదిన వచ్చారు, కానీ బిల్లు మాత్రం క్యాష్ రూపంలో కట్టారు అని చెప్పనేసరికి క్యాష్ రూపంలో కట్టడం ఏంట్రా, ఎప్పుడూ చెక్కు కానీ ట్రాన్స్ఫర్ కానీ చేస్తారు కదా అనగానే లేదు నాన్న, అన్నయ్య వదిన ఏదో పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు, వాళ్ళైతే నాకు డైరెక్ట్గా చెప్పలేదు కానీ వాళ్ళిద్దరూ మాటల ద్వారా వదిన తాతయ్య దగ్గర తన బాధను చెప్పుకోవడం ద్వారా నేను విన్నదేంటంటే తాతయ్య తన ఫ్రెండ్ ఎవరికో వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టినట్టు, ఆ షూరిటీ సంతకంతో అతను పరారీలో ఉంటే ఆ అప్పు మొత్తం మన కంపెనీ మీదకే వచ్చినట్టు, అదంతా అన్నయ్య వదనే కష్టపడి తీరుస్తున్నట్టు వాళ్ళ మాటల ద్వారా నాకు తెలిసింది. ఈ విషయం ఇంట్లో చెప్పారో లేదో నాకు తెలియదు, కేవలం నీకు మాత్రం చెప్తున్నాను నాన్న, నువ్వు మనసులో పెట్టుకో అని చెప్పాను. కానీ సరేరా, కావ్య రాజులు ఏం చేసినా కానీ తప్పు పట్టకూడదని నాకు ఇప్పుడు ఇంకొకసారి అర్థమైంది. మొన్నటి వరకు కావ్య అలా ప్రవర్తించడంతో ఏదో స్వార్థంతో ప్రవర్తించిందనుకున్నాను. కావ్య ఇంత పెద్ద ప్రాబ్లంలో ఉండడం వల్లేనేమో మొన్న మీ మామయ్య అదే మీ పె పెద్దనాన్న వాళ్ళు వచ్చాక కూడా డబ్బులు ఇవ్వకపోతే నేను అవమానంగా ఫీల్ అయ్యాను. అసలు విషయం ఇదన్నమాట అని చెప్పి ఇంకా ప్రకాశం అయితే అనవసరంగా కావ్యని తప్పుగా అర్థం చేసుకున్నానే, కావ్యకు క్షమాపణ చెప్పాలి అని అనుకుంటూనే సరే అమ్మా వెళ్ళొద్దామా అని చెప్పనేసరికి సరేరా అని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళొస్తాం కళ్యాణ్ అని చెప్పి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రకాశం కాస్త గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటి మీ నాన్నను చూడ్డానికి వెళ్ళారా? ఆస్తి పంచలేదు కానీ ఆయన మీద ప్రేమ మాత్రం బాగానే పెంచుకుంటున్నారు అని చెప్పనేసరికి అదేంటే ఆస్తి గురించి మా నాన్న మీద ఉన్న ప్రేమను తగ్గించేసుకోమంటావా ఏంటి అని చెప్పనేసరికి తగ్గించేసుకోమని నేను చెప్పడం లేదు, అయినా మనకు ఆస్తి రాసివ్వాలి కదా, అది ఆలోచించారా? కావ్యరాజులు చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నారండి. ఆస్తి మొత్తం కావ్య పేరు మీద ఉంది కదా, రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆ డబ్బు అంతా కూడా వాళ్ళు దాచుకుంటున్నారేమో, అందుకే ఇంట్లోకి ఖర్చులకి వేటికి కూడా ఖర్చులు తగ్గించేసి ఏదో హాస్టల్లో ఫుడ్ పెట్టినట్టుగా పెడుతున్నారు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను. కానీ మీరెప్పుడూ నా నోరు ఇలాగే మూయిస్తారు అంటూ ఇంకా అక్కడి నుంచి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. కావ్యరాజులు ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పటికే రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా స్వప్న సీమంతం గురించి మాట్లాడుకుని డబ్బంతా ఏం చేసేస్తున్నారో, వీళ్ళే ఏదో చేస్తున్నారేమో వదిన, అందుకే మనకేం తెలియడం లేదు, ఏదేమైనా ఈరోజు నిలదీయాలి, నిలదీసి నిజాన్ని బయట పెట్టాలి. అసలు వీళ్ళు డబ్బుని ఏం చేస్తున్నారు, వీళ్ళ ఖర్చులకు వాడుకుంటున్నారా, పర్సనల్గా ఏదైనా చేస్తున్నారా అంటూ ఇంకా వీళ్ళిద్దరూ అనుకుని కావ్యరాజులిద్దరూ కూడా రావడంతో ఆగండి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి ఆపుతుంది. ఏమైంది పిన్ని అని చెప్పాను కానీ ఈరోజు ఏమైనా కానీ మీరు నిజాన్ని బయట పెట్టాలి. అసలు మీరు ఎందుకు ఇన్ని ఖర్చులు తగ్గిస్తున్నారు? స్వప్న సీమంతం ఇక్కడ చెయ్యలేదు, ఇంట్లో టిఫిన్కి ఫుడ్కి ప్రతి దానికి ఆంక్షలు పెట్టి ఏదో హాస్టల్లో మెనో పెట్టినట్టుగా పెడుతున్నారు. అసలు ఏంటిదంతా, ఇలా ఎందుకు చేస్తున్నారు? మామయ్య గారు ఆస్తి మొత్తం నీ భార్య పేరు మీద రాశారు కాబట్టి ఆస్తి మొత్తం మీ చెక్కు చేతుల్లో పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని మీ ఇద్దరు అనుకుంటున్నారు కదా, అందుకే నువ్వు నీ భార్య ఆస్తిని పంచుకుంటున్నారు కదా అంటూ మాట్లాడేసరికి ధాన్యలక్ష్మి అంటూ ప్రకాష్ అంటాడు. ఏంటండి ఇదే మాట నేను రూమ్లో అడిగితే నా నోరు మూయించారు, ఇప్పుడు నాలుగురు మధ్యలో కూడా నా నోరు మూయిస్తారా ఏంటి అని చెప్పనేసరికి అసలు కావ్యరాజులు ఏ ఏ పర్పస్ మీద ఇదంతా చేస్తున్నారో తెలుసా? కావ్యరాజులు ఎందుకు ఇదంతా చేస్తున్నారో తెలుసా? కావ్యరాజులు డబ్బుల విషయంలో ఎంత ఇబ్బంది పడుతున్నారో నీకు తెలుసా? ఇవేమి నువ్వు అర్థం చేసుకోకుండా వాళ్ళని నిందిస్తావా? అసలు వాళ్ళు ఏం తప్పు చేశారు? కుటుంబాన్ని అంతటినీ కూడా పరువు పోకుండా మా నాన్న పరువు నిలబెట్టాలనే కావ్యరాజులు ఇదంతా చేస్తున్నారు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా పదే పదే వాళ్ళని ఎందుకు నిందిస్తున్నావు? వాళ్ళు ఎంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారో తెలుసా? మా నాన్న షూరిటీ సంతకం పెట్టినందువల్లే కావ్యరాజులిద్దరూ కూడా ఆ డబ్బులు కట్టడానికే ఎంతో కష్టపడుతున్నారు. ఆ విషయం నీకు తెలుసుకోకుండా నువ్వు వాళ్ళను నిలదీస్తావా? వాళ్ళను నిందిస్తావా? వాళ్ళు డబ్బులు దాచుకుంటున్నారని, వాళ్ళు సొంత ఖర్చులు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి అందరికీ పస్తులు పెడుతున్నారని నువ్వు కావాలని చెప్తావా? ఎంత మోసం, ఎంత అబద్ధం చెప్తున్నావు అని చెప్పారు. కానీ నేను అబద్ధం చెప్పడం ఏంటండి, మీరే అబద్ధం చెప్తున్నారని కానీ కాదు, నేను చెప్పేది నిజం. నాకు స్వయాన కళ్యాణ్ చెప్పాడు. కావ్యరాజుల మాటలు విన్న కళ్యాణే చెప్పాడు. మా నాన్న వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టడం వల్లే కావ్యరాజులిద్దరూ కూడా ఆ బాధ్యతలను వాళ్ళ భుజాల మీద వేసుకుని మరీ మా నాన్నకు మాట రాకుండా ఉండడం కోసమే ఖర్చులు కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ మా నాన్న ఇచ్చిన మాటను నిలబెట్టడానికి కొద్ది కొద్దిగా అమౌంట్ని బ్యాంకు వాళ్ళకి జమ చేస్తున్నారు. ఆ విషయం నువ్వు తెలుసుకోకుండా వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారని, వాళ్ళే ఖర్చు పెట్టుకుంటున్నారని, వాళ్ళు స్వార్థానికి దాచుకుంటున్నారని వాళ్ళను నోటుకొచ్చినట్టల్లా అవమానిస్తావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నేను నమ్మను అంటూ మాట్లాడేసరికి ఎందుకు నమ్ముతావే, ఈ రుద్రాణి లాంటి మాటలు నమ్మి ఎందుకు నమ్ముతావు అని చెప్పాను. కానీ అబద్ధం, మీరు చెప్పేదంతా అబద్ధం అనగానే నన్నే ఎదిరించి మీరు చెప్పేది అబద్ధమని నన్నే అంటావా అంటూ ప్రకాశం కాస్త చెంప చెల్లు మనిపించేసరికి ప్రకాశం అంటూ ఇంకా వెంటనే సుభాష్ అంటాడు, మరి ఏంటన్నయ్య చెప్తున్నాను కదా, కావ్యరాజుల ఇద్దరు ఎంత పెద్ద పని చేస్తున్నారు, ఎంత పెద్ద ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నారనేది చెప్తున్నా అర్థం కాదా దీనికి అంటూ మాట్లాడేసరికి ఏంటి రాజ్ ఏంటి కావ్య అని చెప్పాను. కానీ ఇంకా నా వల్ల కాదు కళావతి, నిజాన్ని నేను బయట పెట్టేస్తాను, ఇంకా నిందలు పడడం నా వల్ల కాదు అంటూ రాజ్ అయితే అవును డాడీ నిజమే, బాబాయ్ చెప్పిందంతా అక్షరాల సత్యం, మేమే వంద కోట్లకి ఆల్రెడీ ఇరవై కోట్లు కట్టాము, మిగిలిన ఎనభై కోట్లు బ్యాంకు వాళ్ళకి కట్టడం కోసమే ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ ఆహార నిశాలు కష్టపడుతూ ఉన్నాము అని చెప్పి రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. మరి ఇప్పుడు వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.